కాళీయ భార్యలు తన భర్తను వదిలేయమని, మేము నదిని వదిలి సముద్రానికి వెళ్తాము అని వేడుకున్నప్పుడు కృష్ణుడు దయామూర్తిగా కాళీయని క్షమించి సముద్రం లోపలికి పంపాడు. ఈ కథ వర్షాకాలంతో ముడిపడి ఉంటుంది. మనకు నాగుల పంచమి కూడా శ్రావణ మాసంలో ఎప్పుడైతే వర్షాలు ఎక్కువగా పడతాయో అప్పుడు సర్పాలు వాటర్ వల్ల బయటకి వస్తాయి. అప్పుడు మనం భయపడకుండా కృష్ణుడు ఈ కథలో చంపకుండా కరుణతో ఎలా అయితే వదిలేశాడో, ఈ పండుగ మనకి సర్పాలతో ఎకోసిస్టమ్ బ్యాలెన్స్ చేస్తూ అన్ని జీవాలు కలిసి బ్రతికేలా గుర్తు చేస్తుంది. ప్రాక్టికల్గా చూసినా కానీ సర్పాలు ఎలుకలను తిని మన రైతుల పంటలను కాపాడుతాయి. ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఇది ఒక లైఫ్ సైకిల్. అందుకే పాములను చంపకుండా వాటికి పూజ చేసి ఈ పండుగ ద్వారా మనలో పాములు అంటే భయం పోగొట్టి కలిసి జీవించటం నేర్పుతుంది. మరి మీకు ఈ కథా సారాంశం ఎలా అనిపించింది? నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.